అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ఏం చూపించబోతున్నానంటే పప్పు, కందిపప్పు అండి, మెంతికూర, టమాటా కలిసి పప్పు వండి చూపిస్తాను. దానికి ఏమేం కావాలో ఏంటో చూపిస్తాను, రండి చూడండి. ఇది ఎంతో బాగుంటుందండి. మెంతికూర కందిపప్పు వండుకుంటారండి, కానీ నేను టమాటా కూడా వేసి వండుతున్నాను. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కంచాలు కంచాలు లాగించేలా ఉంటుందండి, అంత బాగుంటుంది. మీరు కూడా వండి తినండి, బాగుంటుందండి పప్పు. చూడండి, గ్లాస్ పప్పు వేసుకున్నాను కదా కుక్కర్లో. తర్వాత అదిగండి ఒక ఉల్లిపాయ, ఒక ఆరు ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు. కాకపోతే కారం ఎక్కువగానే పడుతుంది కదండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. అదిగో పప్పు కడిగేసి దాంట్లో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. మూడు గ్లాసులు వాటర్ వేసుకుని మెంతికూర వేసుకోవాలి. ఆరు టమాటాలు కోసి పెట్టుకున్నాను కదండి, ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు అండి, ఒక్క చిన్న పిక్క, ఇంత పిక్క అండి, అంత పిక్క వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు చింతపండు. చింతపండు ఎందుకు వేస్తామంటే మెంతికూర కొద్దిగా చేదుగా ఉంటుంది కదా, ఆ చేదుని చంపడానికి చింతపండు వేసుకుంటామండి. చిన్ని ఇలాగ వేయండి, జస్ట్ ఒక్క పిక్క వేసి కుక్కర్ మూత పెట్టి మూడు నాలుగు విజిల్లు వచ్చే వరకు వేయించుకోండి. మూడు విజిల్లు అయితే సరిపోతాయి, కాకపోతే కొంచెం మెత్తగా తిన్నవాళ్ళు అయితే నాలుగు విజిల్లు వేయించుకోండి. చూడండి చక్కగా ఉడికిపోయింది కదా, దించేసుకుని అలా గరిటెతో మెతిపేసుకుంటే సరిపోతుంది. పప్పు గుత్తిట్టి ఏం మెతుక్కోక్కర్లేదండి, గరిటెతో మెతిపేసుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా అయిపోతే బాగోదు. అందుకట్టి పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి నేను గొట్టాలు వేపుతున్నానండి, మాకు పప్పులో నంచుకోవడానికి గొట్టాలు గొట్టాలు వేపుతున్నాను. మీరు గొట్టాలు కాకపోతే వడియాలనే వేపుకోవచ్చు, ఏమైనా వేపుకోవచ్చు. నేను మాత్రం గొట్టాలు ఉన్నాయండి ఇంట్లోనే, అయ్యే వేపుకుంటున్నాను. చూడండి ఎగినాయి కదా, తీసుకుని అలాగా అన్ని గొట్టాలు వేపేసుకోవాలి. పప్పు వండుకున్నప్పుడు అండి ఏదో ఒక ఎప్పుడైనా చేసుకోవాలి, లేకపోతే ఇలాగ వడియాలో అప్పడాలో గొట్టాలో ఏయోటి చిప్స్ ఏయోటి వేపుకోవాలండి. చూడండి పోపు పెట్టేస్తున్నాను కదా, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరప ఎండుమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు తీసుకోండి. ఒక ఒక ఎనిమిది పది ఎల్లుల్లిపాయ రేకలు తీసుకోండి. రెండు రెమ్మలు కరివేపాకు రెమ్మలు తీసుకోండి. పోపు పెట్టుకుని పప్పులో వేసుకోండి. ఎంతో గుమగుమలాడే టమాటా మెంతికూర కందిపప్పు వండుకుంటే ఉంటుందండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. వండుకోండి. అదిగండి మా లంచ్ అది. పప్పు గొట్టాలు మా లంచ్ అదండి. టమాటా పచ్చడితో తింటే చాలా బాగుంటుందండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదండి భోజనం పెట్టాను మా వారికి. టమాటా పచ్చడి, పప్పు, వడియాలు మా లంచ్ అదేనండి. ఎంతో బాగుంటుందండి ఈ పప్పు. మెంతికూర చేదు ఏముండదండి. నేను చెప్పిన విధంగా వండుకోండి, చేదు ఉండదు. ఇంతేనండి. బాయ్ అండి.